చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ రెండవ తేదీ నుండి నాలుగవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేతే అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోని చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ జతుర్గా జంగారెడ్డి Till I get up, time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. Hello? We're chasing, leading us And love is all we'll ever trust Yeah No, I don't wanna waste what's left And on and on We'll go Through the wastelands, through the highways Till my shadow turns to sun rays And I and, on and on. Chasing leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't want to waste what's left. And all we are, we'll go through the wastelands, through the highways, till my shadow turns the sun rays. And we'll grow. Chasing leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't want to waste what's left. And on and on we'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go through the wastelands, through the highways. For <laughs> దేశంలో హైందవ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి అతిపెద్ద పండుగ వ్యవసాయ ప్రధానమైనటువంటి పండుగ సంక్రాంతి అంటే వ్యవసాయదారుల యొక్క పండుగ ప్రకృతిని కల్పించేటువంటి గొప్ప పండుగ మన భారతదేశంలో మరి రైతులు పండులతో సంతోషంగా ఇంటికి వచ్చి రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి ఆవ్యక్తి మనం వింటూనే ఉంటాం మరి నిండుగా ధాన్య రాసులతో మరి రైతు కలకలాడితేనే సౌభాగ్యంగా ఉండేటువంటి మన దేశంలో మన సంస్కృతిని ప్రతిబింబించేటువంటి ఈ పెద్ద పండుగ వెనుక అనేక ఆధ్యాత్మిక రహస్యాలు ప్రకృతి చెందినటువంటి రహస్యాలు కూడా ఉన్నాయి మరి దీన్ని తరతరాలుగా మనం జరుపుకుంటున్నాం మరి అదే శోభని ప్రతిబింబిస్తూ చేస్తూ వాళ్ళ ఈ ఏలూరు శ్రీశ్రీ విద్యా సంస్థల ప్రాంగణంలో మనం ఈ సంక్రాంతి ముందస్తు సంక్రాంతి వేడుకల్ని మా పిల్లల మధ్య చిన్నార్ల మధ్య తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే పండుగలు అనేవి వాటి పరమార్థాన్ని పిల్లలకి తెలియజేసినట్టు అవసరం ఉంది మనకు అకడమిక్ పాఠ్యాంశాలతో పాటు ఈ తరాలు మారుతున్న కొద్దీ పండగల వైశిష్ట్యాన్ని మనం పిల్లలకి తెలియజేయాలి ఈ సంకల్పంతోనే ఏటా కూడా అంగరంగ వైభవంగా ముందస్తు సంక్రాంతి వేడుకల్ని ఇక్కడ జరుపుకుని మన పండుగల్లో ఏ విధమైనటువంటి ప్రకృతి పారమార్థిక సత్యాలు ఉన్నాయో పిల్లలకి ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాం మరి ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఇంటికి వచ్చే పాడి పంటలు అమ్మనైనటువంటి పిండి పంటలు అలాగే కలకల్లాడే భోగి మంటలు అలాగే సంతోషంగా ఇంటికి వచ్చేటువంటి కొత్త జంటలు సన్నాయ మేళాలు జోడు ఈ ముంగిలలో రంగులంగులు తెలుగుదనాన్ని ప్రతిబింబించేటువంటి సంక్రాంతి పండుగ మరి వాడవాడలా భారతదేశం అంతా జరుపుకుంటున్నాం ఇందులో పండుగలు రోజు అప్పుడప్పుడు వచ్చేటువంటి పండుగలు జరుపుకో జరుపుకోవడం వలన కుటుంబాల్లో కానీ మానవ సంబంధాల్లో కానీ సాంఘిక సంబంధాల్లో కానీ సమైక్యత రాగా ఉంటుంది అది పిల్లలకి తెలియాలి అందుకనే ఈ మానవ సంబంధాలని కుటుంబ బాంధవ్యాల్ని పెంచడం కోసం ఈ పండుగల్ని మనం సంస్కృతి పరంగా ఘనంగా జరుపుకోవాలి ఆ కాన్సెప్ట్స్తోనే ఇవాళ పల్లెటూరులో ఏ విధంగా పూర్వవైభవంతో పండుగలు జరుపుకుంటాయో అదేవిధంగా తరపోసేట్లాగా అన్ని రకాల ఐటమ్స్ కూడా భోగి మంటలు రంగవల్లులు అలాగే గంగిరెద్దుల మేళాలు గాలిపటాలు పిండి వంటలు భోగి పళ్ళు అలాగే పూర్ణ కుంభం ఇలాంటివి బొమ్మల కొలువులు అన్నీ కూడా పిల్లల చేత మేము యాక్టివిటీ చేయించి ఈ సంస్థ ఈ సంస్థ ద్వారా మన వైభవాన్ని మన సంస్కృతి ప్రాభవాన్ని తెలియజేయాలనుకుంటున్నాం ఇందుకు సహకరించలేదు ఉపాధ్యాయ మిత్రులకి అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు నగర ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు కార్డియాలజీ జనరల్ సర్జరీ లాప్రోస్కోపిక్ సర్జరీ న్యూరో సర్జరీ కిడ్నీ వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం పాయిజనింగ్ యాక్సిడెంట్స్ ట్రామా క్రిటికల్ కేర్ మరియు జనరల్ మెడిసిన్ డాక్టర్ ఏ ప్రసన్న కుమార్ ఎండిఎం Interventional Cardiologist Dr. M. Sairam Prasad, M.S. General and Laparoscopic Surgeon Dr. R. Manoj, M.D. Anesthesia Dr. Kartik Karnegola M.D. D.M. Nephrologist Dr. Tigala Ramesh, M.S. M.C.H. Neurosurgeon ఫుల్లీ ఆటోమేటిక్ ల్యాబ్ డిజిటల్ రే అల్ట్రాసౌండ్ ఎకో టీఎంటీ ఈసీజీ ఆపరేషన్ థియేటర్ ఫార్మసీ అంబులెన్స్ వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జాన్ స్ట్రీట్ ఎన్ఆర్పేట ఏలూరు